హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా వీడియో వచ్చేసేసి స్మార్ట్ బజార్ అండి. ఈ స్మార్ట్ బజార్ ఎక్కడుంది అనుకుంటున్నారా? ఈ స్మార్ట్ బజార్ చిలకలూరిపేటలో హైవే పక్కనే ఉందండి. ఇక్కడ అన్నీ బై వన్ గెట్ వన్ free అండి. చూడండి, స్టీల్ సామాన్కైతే బై వన్ గెట్ వన్ free ఉంది. ఈ స్మార్ట్ బజార్లో ఏ ఏ వస్తువుకి బై వన్ గెట్ వన్ free ఉందో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. చూడండి, ఇక్కడ స్టీల్ సామాన్కైతే బై వన్ గెట్ వన్ free ఉందండి. అలాగే ప్లేట్లు కూడా, ప్లాస్టిక్ ప్లేట్లు, డిన్నర్ ప్లేట్లు చూడండి, డిన్నర్ చేస్తాం కదండి, ఆ ప్లేట్లు, గిన్నెలు అన్నిటికీ కూడా బై వన్ గెట్ వన్ ఉందండి. ఇవి చూడండి, 99 రూపాయలేనండి. ఈ గ్లాసులు అయితే 69 రూపాయలండి. చాలా చాలా బాగున్నాయండి అన్నీ. చూడండి, దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. అతి తక్కువ ధరేనండి, ఎంఆర్పి రేట్ కంటే కూడా అతి తక్కువ ధర అండి. ఈ కుక్కర్లు చూడండి, కుక్కర్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. అన్నీ మనకి రేట్లు అందుబాటులో ఉన్నాయండి. ఈ పెద్ద కుక్కర్ చూడండి, 939 రూపాయలేనండి. ఈ రైస్ కుక్కర్లు అయితే చాలా బాగున్నాయండి. ఈ రేట్లు చూడండి. మిక్సీ చూడండి, 2000కే వచ్చేస్తుంది. ఈ కరెంటు పొయ్యిలు కూడా 900 కాడ నుంచి ఉన్నాయండి. ఈ హాట్ బాక్సులు కూడా చాలా బాగున్నాయండి. వస్తువును బట్టి రేటు ఉందండి. ఇక్కడ అన్నీ ఆఫర్లో ఉన్నాయండి. చూడండి, ఈ డిన్నర్ సెట్లు అయితే 500 రూపాయలు, ఇదైతే 999 రూపాయలేనండి. ఈ గాజు ఐటమ్స్ అయితే అన్నీ తక్కువ, అతి తక్కువ రేట్లే ఉన్నాయండి. ఈ స్మార్ట్ బజార్లో 50% ఆఫర్ అండి. చూడండి, ప్లాస్టిక్ అయితే బై వన్ గెట్ వన్ free అండి. అన్ని ధరలు కూడా తక్కువ, అతి తక్కువ ధరలు ఉన్నాయండి ఈ స్మార్ట్ బజార్లో. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. ఇది చూడండి, కొత్తగా వచ్చిన ఐటెం అంట, 179 రూపీస్ అండి. ఎంఆర్పి రేట్ కంటే కూడా చాలా తక్కువ అండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది చూడండి, హాట్ బాక్స్ అండి, రెడ్ కలర్లో వచ్చి హ్యాండిల్స్ అయితే గోల్డెన్ కలర్లో వచ్చినాయండి. 400 రూపాయలు మాత్రమే. ఈ వాటర్ బాటిల్స్ అయితే చూడండి, 479 రూపాయలండి. అతి తక్కువ ధరలండి. స్టీల్ బాటిళ్ళు కూడా 20% ఆఫర్ ఉందండి. చూడండి, పిల్లలకి స్కూల్ బాక్సులు కూడా ఉన్నాయండి, లంచ్ బాక్సులు. ఈ కప్స్ అయితే కలర్ని బట్టి రేట్ ఉందండి. గిఫ్ట్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ కప్స్ అయితే మాత్రం కలర్ని బట్టి రేట్ ఉందండి.
రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వటానికైతే చాలా బాగుంటాయండి. చూడండి, ఈ కప్పు సెట్ అయితే చాలా బాగుంది. MRP rate కంటే అతి తక్కువ ధర అండి. కేజీ చక్కెర కూడా ఫ్రీ ఇస్తున్నారు. చూడండి, పిల్లలకి బొమ్మలు కూడా 93 రూపాయలేనండి. ఈ బొమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయండి అన్నీ స్మార్ట్ బజార్లో. చూడండి, స్టవ్లు అయితే 2200లేనండి, 1799 అలాగా అన్నీ మనకి రేట్లు అందుబాటులో ఉన్నాయండి. రేట్లు అయితే దీపావళి స్పెషల్ ఆఫర్ అండి, బై వన్ గెట్ వన్ free. చూడండి, ఈ బాక్సులు అయితే 400 రూపాయలండి. ఇవైతే చాలా బాగున్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఇది చూడండి, బంగాళాదుంపలు స్మాష్ చేయడానికి అవి 249 రూపాయలండి. ఇవైతే ఇవి చూడండి, ఈ బకెట్ అయితే మాకు చాలా బాగా నచ్చిందండి. గోల్డెన్ కలర్లో ఎలా ఉందో చూడండి, ఇత్తడివి లాగా ఉంది కదండి. ఇది కూడా చాలా బాగుందండి, 249 రూపాయలు. ఈ స్టీల్ సామాన్ మొత్తం బై వన్ గెట్ వన్ free అండి. చూడండి, ప్లేట్లు, గిన్నెలు, అన్ని బాక్సులు అన్నీ ఉన్నాయండి. ఇవి చూడండి, పిల్లలు స్కూల్కి లంచ్ బాక్స్ అండి. ఇది కూడా బై వన్ గెట్ వన్ free ఏనండి. లోపల స్టీల్ వచ్చింది బాక్సు. చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి, అన్నీ చూడండి ఎంత తక్కువ రేట్లో ఉన్నాయో. ఇది చూడండి హండీ, ఇది కూడా చాలా బాగుందండి. దీని రేట్ చూడండి 599 రూపాయలే. ఇవి ప్లాస్టిక్వి అండి, ప్లాస్టిక్ది. ఇదైతే గ్లాస్ సెట్ అండి, ప్లాస్టిక్ది మనం గ్లాసులు పెట్టుకోవచ్చు. ఇది కూడా కొత్తగా వచ్చిందండి, స్టాండ్ అండి, గ్లాస్ స్టాండు. గ్లాసులు కానీ కప్పులు కానీ మనము చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, 89 రూపాయలేనండి, ప్లాస్టిక్ది గ్లాస్ స్టాండ్ అండి. ఇవి చూడండి స్ప్రేలు అండి, 119 రూపాయలే, 149 రూపాయలేనండి. ఈ స్టవ్లు అయితే మాకు బాగా నచ్చినాయండి. కరెంటు పొయ్యిలండి చూడండి, 1499 రూపాయలు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు తొందరగా వంట చేసుకోవడానికి గ్యాస్ అయిపోయినా సరే మనము ఈ కరెంటు పొయ్యిల మీద తొందర తొందరగా వండుకొని మన పనికి మనం వెళ్ళిపోవచ్చండి. ఈ సూట్ కేసులు అయితే చాలా చాలా బాగున్నాయండి, చాలా హెవీగా కూడా ఉన్నాయి, స్మూత్గా. ఇవి సూట్ కేసును బట్టి రేటు ఉందండి. లగేజీ బ్యాగులు, ఈ పిల్లలు వస్తువులు కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. ఈ కార్ అయితే 649 రూపాయలు అంటండి.
ఇవి చాలా బాగున్నాయి. ఈ డిన్నర్ సెట్ అయితే 599 రూపాయలేనండి. కలర్ని బట్టి రేట్ ఉందండి. డిన్నర్ సెట్టు చిన్న చిన్న ప్లేట్లు పెద్దవి అన్నీ వచ్చినాయండి. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి. గాజు ఐటమ్స్ అండి. 50% ఆఫర్ అండి. ఈ ప్లాస్టిక్ అయితే బై వన్ గెట్ వన్ free అండి. ఒక్కోటి 50 రూపాయలు పడిందండి. ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ. ఇవి చూడండి, పిల్లోస్ అండి. ఇవి 89 రూపాయలేనండి. చాలా స్మూత్గా మెత్తగా చక్కగా ఉన్నాయండి, బాగున్నాయి. అతి తక్కువ ధరలండి స్మార్ట్ బజార్లో. ఈ బాటిల్స్ అయితే 299 రూపాయలది 149 రూపాయలకి వస్తున్నాయండి. 4 బాటిల్స్ వాటర్ బాటిల్స్ అండి. ఇవి కూడా మందంగా చాలా బాగున్నాయి. మేమైతే ఇవి తీసుకున్నామండి. ఈ కలరు చూడండి, అన్నీ మనకు రేట్లన్నీ అందుబాటులో ఉన్నాయండి. మీరు కూడా వెళ్ళి ఒకసారి తెచ్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.